చేస్తామండి. దాంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేపుకుందామండి. ఉడుకుతూ ఉండంగానే కొంచెం కొత్తిమీర వేస్తే కొత్తిమీర అంతా ఆ ఫ్లేవర్ వాటికి పట్టి ముక్కలకి కూర బాగుండిద్దండి. ఒకసారి మూత తీసి నీళ్ళు ఎలా ఉన్నాయో చూద్దాం. పోయినాయండి. ఇప్పుడు కారపొడి వేసుకుందాము. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ రెండు వేసేసి కలిపేసుకుందాం. కూడా వేసుకుందామండి. దింపేటప్పుడు కాకుండా ఇట్లా వేసుకుంటే కొత్తిమీర ఈ టేస్ట్ వేరండి. కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. పెట్టేసి చిక్కబడే వరకు ఉడకనిద్దామండి. మన మన కొంచెం టేస్ట్గా రావాలంటే ఆఖరిలో దించేటప్పుడు మాత్రం ఈ ఈ మసాలా వేస్తానండి. కొంచెం ధనియాలు, చెక్క, మూడు లవంగాలు. ఇది సీక్రెట్ మసాలా అండి. ఇది వేసి చూడండి ఒకసారి, కూరలో మంచి టేస్ట్ వచ్చిద్దండి కూర మాత్రం. అలా పౌడర్ పట్టుకున్న తర్వాత ఇంకో నాలుగు రెమ్మలు ఎల్లుల్లిపాయలు, ఇంతే. ఇంకా ఆ కూరలో వేరే ఇంకా వే మనకి మరాఠీ మొగ్గలు ఏమి వేసి పట్టుకోకుండా ఇటు నాచురల్గా పట్టుకుని వేసుకోండి. ఈ మసాలా కూర ఏ కూర అయినా సరే చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇదిగోనండి, రెడీ అయిపోయింది. మనం ఎన్నో పౌడర్లు చూస్తున్నాం కదండి మనకి ఇప్పుడు మసాలా పేస్ట్ పౌడర్లు. అలా కాకుండా ఈ ఒక్కటి ఒక్కసారి ట్రై చేయండి. ఆఖరిలో దింపేటప్పుడు ఏ కూరలో అయినా, మటన్ కూరలో అయినా చికెన్ కూరలో అయినా వేసుకోవచ్చు. భలే టేస్ట్ వచ్చిద్దండి. ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి అండి. ఇప్పుడు నేను పట్టిన మసాలా వేయడానికి తీసానండి మూత, అది వేసాను. ఒకసారి ఇలా తిప్పేసేసుకుని మళ్ళీ ఆఖరిలో ఇక కట్టేసుకునేటప్పుడు చూపిస్తాను మీకు వీడియో. ఈ మసాలా వేయడం వల్ల కూర టేస్టే వేరుగా ఉండిద్దండి. ఈ మసాలా మాత్రం ఒక్కసారి ట్రై చేయండి అండి. అది కూర ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది మనకి చికెన్ కర్రీ. ఇంకా కట్టేసేసేసుకుందాం.